Hello friends, welcome to Ratna's kitchen. ఈరోజు నేను మీకు రాయలసీమ స్పెషల్ రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా సింపులే అండి, తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే మనకి రాగి సంగటి మంచిగా నాటుకోడి లేదా మటన్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. బియ్యంని మనం బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. మనకి బియ్యం బాగా నానితే మనకి త్వరగా ఉడికిపోతుందండి. నేను ఇక్కడ రైస్ వేసి చేస్తున్నాను. చాలామంది ఉట్టి రాగి పిండితోనే సంగటి చేస్తారు, కానీ నేను ఇక్కడ రైస్ వేసి అందులోతోనే రాగి పిండి సంగటి చేస్తున్నాను. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనకి బియ్యం ఉడకడానికి కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ సంగటికి సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఆల్రెడీ కడిగి శుభ్రంగా ఉంచుకున్న బియ్యంని ఇలా స్టవ్ మీద ఉంచుకోవాలి. మనకి బియ్యం బాగా ఉడకాలి. ఇలా మధ్య మధ్యలో తీస్తూ ఒకసారి బాగా కలుపుకోవాలి మూత. అలాగే మనకి బియ్యం ఉడుకుతున్నప్పుడు ఇలా పొంగు వస్తున్నట్టు తెల్లగా మీకు అనిపిస్తుంటే దాన్ని తీసేసేయండి సపరేట్గా. ఇలా తీసేస్తూ మనకి బియ్యము బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి వాటర్ అంతా ఇంకిపోయింది కదా, సో ఇప్పుడు కొద్దిగా రాగిపిండి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ రాగిపిండి యాడ్ చేస్తున్నానండి. ఇలా రాగిపిండి యాడ్ చేసి మంట కొద్దిగా స్లిమ్లో పెట్టుకునేసి బాగా మగ్గించుకోవాలి. దీన్ని వెంటనే కలిపే అవసరం లేదండి. ఇలాగే స్లిమ్లో పెట్టుకునేసి ఒక 5 నిమిషాలు ఇలాగే వదిలేసేవాలి. తర్వాత ఇలా బాగా కట్టితో కలుపుకోవాలి. మనకి ఇలా కట్టితో కలపడం వల్ల రాగిపిండి బాగా రైస్లో మిక్స్ అయిపోతుంది. అలాగే ఎక్కడైనా ఉండలు ఉంటే కూడా అవి బాగా ఈజీగా కరిగిపోతాయి. ఇలా ఈ విధంగా అంతా రైస్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సంగటిని మనం గంటితో కలపలేమండి. ఇలా కట్టి యూజ్ చేయడం వల్లనే మనకి బాగా మిక్స్ అవుతుంది.
ఇలా మనం బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ చేసుకున్నాను. ఈ సంగటి మనకి కావాల్సిన విధంగా చిన్న బాల్స్ లేదా పెద్ద బాల్స్ కూడా చేసుకోవచ్చండి. ఇలా మనకి ఎంత కావాలో అంత సపరేట్గా ఒక గిన్నెలో తీసుకొని కొద్దిగా వాటర్తో చేయి తడుపుకొని ఇలా రౌండ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఎక్కువ కష్టమైతే కొద్దిగా చిన్న చిన్న ముద్దలుగా కూడా చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ పిండి కానీ ఇక్కడ పలుచగా అనిపిస్తే మనకి ఎంత కావాలో రాగి పిండి ఒకేసారి ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, మనం తినేదాన్ని బట్టి. అంతే అండి, చూసారుగా మనం రాయలసీమ స్పెషల్ రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలో చూసాము. ఇది మనకి నాటుకోడి కాంబినేషను లేదా మటన్ కూరలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మీకు నా వంటలు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.